ఎరుగుదును. వింటారా? చివరి ఇలస్ట్రేషన్ చెప్పి ముగిస్తాను. ఒక సేవకుడిని ఎరుగుదును. ఏమండి, వాళ్ళ అబ్బాయి సువార్త చెప్పడానికి పోయినాడట. ఒక దగ్గరికి వెళ్ళకూడదు. ఆయన చాలా పెద్ద చదువు చదువుకున్నాడు, ఎంఎస్సి పిహెచ్డి చేశాడు వాళ్ళ అబ్బాయి. ఎంఎస్సి పిహెచ్డి చేసినోడు సువార్త చెప్పడానికి పోతే అక్కడ వాళ్ళు చావగొట్టినారు, ఒళ్ళంతా దెబ్బలే. వాళ్ళ నాయన దగ్గరికి వచ్చినాడు, డాడీ అని అట్లా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అట్లా నిలబడ్డాడు. ఆయన పెద్ద సేవకుడు, ఈ అబ్బాయి చిన్న సేవకుడు. నన్ను బాగా కొట్టేశారు అన్నట్లుగా ఏడుస్తుంటే వాళ్ళ నాన్న వచ్చి కౌగులించుకొని ఆ దెబ్బలన్నింటికి మందులేదో రాసి ఆ దెబ్బలు కడుగుతాడని ఆ కొడుకు ఎదురు చూస్తూ సానుభూతితో కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అట్లా నిలబడ్డాడు. ఏమైంది నాన్న అని అడిగారు. సువార్త చెప్తుంటే బాగా కొట్టారు డాడీ అన్నారు. ఆయన అన్నాడు, నీ నాలికను కొట్టారా, నాలిక తెరిచి చూపించు అన్నాడు. ఆ కొడుకు అర్థం కాలేదు. నాలికను కొట్టారా, నీ నాలిక తెరిచి చూపించు అన్నాడు. నాలికను కొట్టలేదు డాడీ అన్నారు. నీ నాలిక బాగుంది కదా, కొట్టినోళ్ళ దగ్గరికి వెళ్ళి వాక్యం చెప్పిరా, నువ్వు అక్కడ చస్తే నేను ఇక్కడ సంతోషిస్తాను, కానీ దెబ్బలు కొట్టారని పిరికి బందలాగా వస్తే నిన్ను బట్టి నేను సంతోషించను. నీ నాలికను కొట్టలేదుగా వాళ్ళు, నీ నాలికను తీసేయలేదు కదా వాళ్ళు. దేవుని కొరకు బ్రతకరా ప్రియులారా. ఆ మాటలు విన్నప్పుడు నా వెంట్రుకలు నిలబడ్డ. ఏం పౌరుషం కలిగిన దైవజనుడండి, ఎలాంటి కొడుకును కన్నాడండి. ఆ పిల్లవాడు అలాగే బ్రతికి సేవ చేశాడు. నేను చెప్పగోరే విషయం ఏంటనంటే, నీ పిల్లలకు దేవుని కొరకు బ్రతకడానికి ధైర్యం పోయాం. లోకానికి భయపడి పిరికి మందు బాగా పోస్తాం. ఆడేమనుకుంటాడోరా, వీళ్ళేమనుకుంటారో, ఈ పిరికి మందు బాగా పోస్తాం. కానీ దేవుని కొరకు బ్రతకడానికి ధైర్యం, వాక్యము కొరకు జీవించడానికి ధైర్యం, అటువంటి ధైర్యం వాడి వ్యక్తిత్వంలో పెట్టినప్పుడు మనం దేవుని అవసరము తీర్చే, చెప్పరే పెద్దలు చెప్పండి, పేరెంట్స్ అవుతాం మనం. దేవుని అక్కర తీర్చే పేరెంట్స్ అవుతాం. కనుక వినండి, పేరెంట్స్గా దేవుని అవసరం తీర్చగలిగిన పేరెంట్స్గా మన పొజిషన్, మన కండిషన్, మన యాటిట్యూడ్.